అందరికీ నమస్తే. బేబీ స్వీట్ కార్న్ తోటి సూపర్ స్నాక్స్ చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు రాగానే చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. బేబీ కార్న్ని వాష్ చేసుకొని ఇలాగా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. దీనిని శనగపిండితో కాకుండా మనము బియ్యం పిండి, గోధుమ పిండి సగం సగం తీసుకోండి క్వాంటిటీ. అలాగే త్రీ టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ తీసుకొని సాల్ట్, కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి. ఇది మనం తీసుకునే క్వాంటిటీని బట్టి, మనం తినే మసాలా కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు, దాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత మొత్తం అంతా కలిసేలా కలిపేసుకొని దీంట్లోకి కొంచెం క్రిస్పీనెస్ కోసము రావడం కోసం మనం వేయించినప్పుడు ఒక టేబుల్ స్పూను వేడి నూనె వేసుకోవాలి. నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇది కూడా మంచి అంతా కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా పిండి అనేది జారుగా కలుపుకోవాలి. ఈ స్నాక్ చాలా టేస్టీగా ఉంటుందండి. స్వీట్ కార్ను మంచిగా లోపల కొంచెం స్మూత్గా, పైన క్రిస్పీగా, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాగ మంచిగా కలిపేసుకోవాలి. మరి ఈ పిండి అనేది గట్టిగా ఉండకూడదు, అలాగనే జారుగా ఉండకూడదండి. మనకి స్వీట్ కార్న్ ముక్కలకి అంటుకునేలాగా ఉండే కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా చూసుకోవాలి. ఉండలు లేకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. చూడండి, నేను చూపించిన క్వాంటిటీ అలాగ వస్తే సరిపోతుంది. చూడండి, ఇలాగా వస్తే సరిపోతుంది. ఇంత జారుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇది అటుకుల పొడి అండి. అటుకుల్ని నేను ఒకసారి మనం మిక్సీ పట్టేసుకుంటే ఇలాగ వస్తుంది. మీకు మీరు ఒకవేళ అటుకులు వద్దు అనుకుంటే బ్రెడ్ అయినా వాడచ్చు. బ్రెడ్ని మిక్సీలో వేసేసుకొని బ్రెడ్ పౌడర్నైనా ఇలాగ పట్టించుకోవచ్చు. బ్రెడ్ కంటే ఇలాగ ఒకసారి అటుకుల్ని ఇలాగ బరక బరకగా పట్టుకొని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఆయిల్ మీడియం హీట్లో ఉండేటప్పుడు వేసుకోండి, మరీ ఎక్కువ కాగిపోతే తొందరగా రెడ్ అయిపోతాయి. మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం వేసుకుంటే చాలా మంచి కాలుతాయి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటి మనం వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి, హై పెట్టకుండా. అప్పుడు మంచిగా వేగుతాయి. కలర్ అనేది మనకి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. వేసిన వెంటనే కదపకండి, ఎందుకంటే మనము పైన అటుకులది పౌడర్ అంటించాం కదా, అది విడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెంసేపు ఉన్నాక మనము కదుపుకోవాలి. ఇలాగ స్లోగా కదిపేసుకుంటే మంచిగా ఉంటుంది. మీకు అటుకుల పొడి నచ్చకపోతే బ్రెడ్ పొడి అయినా అప్లై చేసుకోవచ్చు పైన. చూడండి, ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చాక మనం తీసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ పిల్లల నుంచి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇది చేసి పెట్టండి. దీనిని మనం డైరెక్ట్గా తినొచ్చు, లేకపోతే టమోటా సాస్ అయినా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please support my channel.